బౌన్సర్లపై హాట్ కామెంట్స్ చేశారు Rachakonda సీపీ సుధీర్ బాబు. బౌన్సర్లు ఎవరి మీద పడితే వారిపై చేయి చేసుకుంటే సీరియస్ యాక్షన్లు ఉంటాయని హెచ్చరించారు. ఇక వీఐపీలు వచ్చినప్పుడు భయానక పరిస్థితులు సృష్టిస్తే చర్యలు తీసుకుంటామన్నారు. ఇక సంధ్యా థియేటర్ తొక్కిసలాట ఘటనలో అల్లు అర్జున్ బౌన్సర్లు వ్యవహరించిన తీరుపై పెద్ద ఎత్తున విమర్శలు వచ్చాయి. ఇప్పటికే వీఐపీల బౌన్సర్లపై నిన్న హైదరాబాద్ సిపి సివి ఆనంద్ ఆగ్రహం వ్యక్తం చేశారు. విధుల్లో ఉన్న పోలీసులపై చెయ్యి వేస్తే చర్యలు తప్పవని వార్నింగ్ ఇచ్చారు. ఇక Rachakonda కమిషనరేట్ వార్షిక నివేదికను విడుదలలో ఈ కామెంట్స్ చేశారు సిపి సుధీర్ బాబు.
Bouncers మీద మేము వెరీ వెరీ సీరియస్ యాక్షన్ తీసుకుంటాం. You take it from our side, all the officers will be very focused. Any kind of activity by bouncers involving in a crime, trying to hurt someone else, supporting some group to inflict injuries on others, ఇటువంటి ఏం చేసినా కానీ మేము సహించలేదు. దాన్ని కూడా ఒక ప్రాసెస్, పర్మిషన్స్ ఎట్లా ఉంటాయో యూటిలైజేషన్ కోసం కానీ, లేకపోతే వేరే లైసెన్స్ విధానంలో కానీ government certainly will give us some guidelines. దాంట్లో చూస్తాం. బట్ విత్ ఇన్ our purview ఇమీడియట్గా చూస్తే మాత్రం we will not allow any such activity go on. It is not a license to like ఎవరితో పడితే వాళ్ళపైన వచ్చేసి వాళ్ళ మైట్ చూపించడం అనేది ఒప్పుకోము. అది జరగడానికి వీల్లేదు. ఇది సీరియస్గా మేము హ్యాండిల్ చేస్తాం. దాంట్లో we also ask you to also come forward to give suggestions. ఏమన్నా ఉంటే మీరు తప్పకుండా మాకు చెప్పాలి. దాన్ని బట్టి మేము ఏం ఇంప్రూవ్మెంట్ చేయాలి, ఇంకా ఎలా మేము చేయాలన్నది కూడా మీ సజెషన్ తీసుకుంటాం. But we are firm, we will not allow those activities happen here. వాళ్ళు ఉండి వేరే వాళ్ళకి ఇంజురీ చేయడం కానీ, వాళ్ళు ఉండి ఒక భయానకమైన వాతావరణం క్రియేట్ చేయడం కానీ, వేరే వాళ్ళకు పుష్ చేయడం అట్లా చేయడం వస్తే తప్పకుండా వాళ్ళ మీద చర్య తీసుకుంటాం.